కూర్మ పురాణంలో కరిష్యత్యవతారం స్వం శంకరో నీలలోహిత శ్రౌత స్మార్త ప్రతిష్టార్థం భూతానాం హితకామ్యయా. సమస్త భూతములకు హితం చేయడం కోసం అందరికీ కూడా ఉత్తమమైన మార్గాన్ని అందించి వైదిక మార్గాన్ని పునరుద్ధరించి మళ్ళీ అందరూ కూడా భక్తితో భగవంతుణ్ణి అందుకోవడానికి మార్గాన్ని సుగమం చేయడానికి శ్రౌత స్మార్త. శ్రౌత అంటే శృతి చేత పేర్కొనబడినవి, వేదము చేత ప్రతిపాదింపబడిన విషయములను మళ్ళీ లోకానికి అందించడానికి, స్మృతుల చేత చెప్పబడిన విషయాన్ని లోకానికి అందించడానికి నేనే శంకరాచార్యుల వారన్న పేరుతో ఈ భూమి మీద అవతరిస్తాను అని. నిజానికి శివావతారము అంటే దాని అర్థం విష్ణువు వేరు అని అర్థం చేసుకోకూడదు. ఎందుకనంటే శివుడు విష్ణువు అని రెండు ఉండవు, ఉన్నది ఒకే పరబ్రహ్మం. ఆ పరబ్రహ్మమే ధర్మ సంస్థాపనార్థం విష్ణు స్వరూపంగా ప్రకాశిస్తూ ఉంటుంది. మీకు నేను ఈ విషయంలో ఒక విషయం చెప్తే మీరు బాగా పట్టుకుంటారు. మీరు భగవద్గీత పరిశీలిస్తే అసలు అవతారం ఎందుకు తీసుకుంటాను అన్నదానికి కృష్ణుడు జవాబు చెప్పాడు. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. ఇది ప్రతిజ్ఞ. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత, ఎప్పుడెప్పుడు ధర్మమునకు హాని కలుగుతుందో అప్పుడప్పుడు మళ్ళీ ధర్మాన్ని నిలబెట్టడానికి నేను అవతారంగా వస్తాను. త్రేతాయుగంలో ద్వాపర యుగంలో రాక్షసులకు శరీరములు ఉండేవి కాబట్టి ఆ రాక్షసులను దునుమాడి ధర్మాన్ని నిలబెట్టడానికి విష్ణువు అనేక అవతారములు పొందారు. వేదోద్ధారణ, మందరాభరణ, ప్రహ్లాదత్రాణ, బలిప్రతారణ, నృపాహంకార నిర్వాపణ, వైదేహీరమణ, ధనంజయ జయ వ్యాపార పారీణ, క్షోణీ దివ్యత్కరుణ, తమోహరణ, తండ్రి వెంకటేశ ప్రభో అని అనేక అవతారములు మత్స్య, కూర్మ, వామన, నృసింహ, పరశురామ, రామ, కృష్ణ, నృసింహ, కల్కి ఆది అవతారములను పొందారు. అందులో కల్కి వచ్చే అవతారం. ఇన్ని అవతారములు పొంది ధర్మ సంస్థాపన చేశారు. కానీ కలియుగం దగ్గరికి వచ్చేటప్పటికో ఇబ్బంది వచ్చింది. రాక్షసులకు ఉపాధి లేదు. రాక్షసులు మనుష్యుల మనసులలో ఉంటారు. ఎప్పుడు అవకాశం దొరికితే అప్పుడు లేస్తాడు. కామక్రోధశ్చ లోభశ్చ దేహే తిష్టంతి తస్కరాః జ్ఞానరత్నాపహారాయ తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. ఎంతమందిని చంపేస్తారు? చంపడం కుదరదు. మనసులలో ఉన్న రాక్షసుల్ని తరిమి కొట్టేయాలి. మనిషి మనిషిగా బ్రతికి వర్ధిల్లాలి. అట్లా చెయ్యాలంటే గురువుగా రావాలి. గంగ దగ్గరికి మనం వెళ్ళడం కాదు, గంగ మన దగ్గరికి రావాలి.
ప్రతిజ్ఞ ఎవరిది? విష్ణువుది. ఇప్పుడు ఆ ప్రతిజ్ఞ నిలబెట్టడానికి వచ్చిన వారు ఎవరు? శంకరాచార్యులు వారు. ముక్త్వా మౌనం వటవిటపినో మూలతో నిష్పతంతి శంభోర్మూర్తిశ్చరతి భువనే శంకరాచార్య రూప. విష్ణువు ప్రతిజ్ఞ చేస్తే విష్ణువు చూసుకుంటాడు, నేను ఎందుకు వెళ్ళాలంటే రెండు అవుతారు. విష్ణువు చేసిన ప్రతిజ్ఞకి శివుడిగా శంకరాచార్యులు వారిగా వచ్చారు అంటే నిజానికి విష్ణువు శివుడు ఎవరు? ఒకటే, రెండు కాదు. అది కూడా అవతారంలో నిరూపణమేగా. అందుకని అంత గొప్ప అవతారం శంకరాచార్యుల వారి అవతారం కాబట్టి ఆ మహానుభావుడి యొక్క పాదముల యందు ఎవరు భక్తిని పొంది ఉన్నారో వాళ్ళ మనుష్య జన్మ వ్యర్థం కాకుండా ఆ జన్మ లక్ష్యం నెరవేరడానికి కావలసినటువంటి సమస్త విభూతులను ఆయన నిర్హేతుక కారుణ్యంతో వర్షిస్తారు. అటువంటి శంకరాచార్యుల వారి యొక్క వైభవాన్ని నామాలుగా చెప్పుకుని sankara jayanti చేసుకోవడం అంటే అది ఎంత పరవశంగా ఉంటుంది.